షెడ్యూల్డ్ కులాల వారిపై దౌర్జన్యాలు, అత్యాచారాలకు సంబంధించిన సంఘటనల పట్ల చర్య తీసుకుని 15 రోజుల్లోపుగా నివేదికలు సమర్పించాలని జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ గురుకుల పాఠశాల విద్యార్థుల పట్ల ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి కించపరిచే విధంగా మాట్లాడడం, రోడ్డుపైన పోలీసు అధికారి ఒకరు షెడ్యూల్డ్ కులాలకు చెందిన ఒక బాలుడిని కొట్టడం సంబంధించి కమిషన్ స్వచ్ఛందంగా విచారణ చేపట్టింది. తెలంగాణ సాంఘిక సంక్షేమ శాఖ ప్రధాన కార్యదర్శి శ్రీధర్, ఆంధ్రప్రదేశ్ అధికారి త్రిపాఠి కమిషన్ ఎదుట హాజరయ్యారు. హైదరాబాద్లో కమిషన్ సభ్యుడు వడ్డేపల్లి రామచందర్ ఈ సంఘటనలపై విచారణ జరిపారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ రామచందర్ తప్పు చేసిన అధికారులపై చర్య తీసుకోవాల్సిందిగా ఇరు ప్రభుత్వాలను ఆదేశించారు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో షెడ్యూల్ కులాలకు జరిగిన అన్యాయాన్ని కమిషన్ సుమోటోగా తీసుకొని నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని పరంపరలోనే ఎవరైతే సంబంధిత అధికారులు వాళ్లపై చర్యలు తీసుకోవాలని మనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. 15 రోజుల్లోపట వాళ్ళు మనకు ఏటీఆర్ రిపోర్ట్ అని అడుగుతాం మనం కమిషన్ నుంచి, ఆ రిపోర్ట్ను మనం సమర్పిస్తా అన్నారు.